హలో అండి అందరికీ hi, welcome to my channel RenuKarthi Vlogs అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో అయితే ఒక ఆమె అడిగిందనమాట, 5th month tiffascan reports ఒకసారి షేర్ చేయండి అని. అందుకనైతే నేను షేర్ చేస్తున్నాను. ఇది నాది థర్డ్. ఇదిగోండి, నేను ఇది 5 వీక్స్కి వెళ్ళాను అనమాట. అంటే ఫిఫ్త్ అంటే సెకండ్ మంత్ పడంగానే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఇవైతే మెజర్మెంట్స్ ఇక్కడ చూడండి. No obvious sac like structure in utero adnexa. అంటే నాకు శాక్ ఇంకా ఫామ్ అవ్వలేదు, బేబీ గ్రోత్ ఎలా ఉందో నెక్స్ట్ చెక్ చేస్తామని అయితే చెప్పిందనమాట మేడము. నా ఎండోమెట్రియం చూడండి, 13 మిల్లీమీటర్స్ అయితే అదే దాని మెజర్మెంట్ అయితే ఉంది చూసారా. ఇవి నా మెజర్మెంట్స్ అనమాట, నా బేబీవి, ఓకేనా. అదే ప్రెగ్నెన్సీ నిలబడతానే వెళ్తాం కదా హాస్పిటల్కి, ఆ రిపోర్ట్స్ అనమాట. చూడండి కనిపిస్తుందా? ఇది నా 5 వీక్స్ ప్రెగ్నెన్సీ అనమాట. ఉండండి బాగా చూపిస్తాను. చూసారా, ఇది నా ప్రెగ్నెన్సీ అనమాట. నా బేబీ కనిపిస్తుంది. ఇవైతే మెజర్మెంట్స్ అనమాట బేబీవి. లాస్ట్ మెన్స్ట్రువల్ పీరియడ్ అవన్నీ మెన్షన్ చేశారు చూసారా. 5 weeks 5 days baby అనమాట. చూడండి, single pregnancy, 5 weeks 5 days pregnancy with yolk sac and fetal pole అనమాట. 5 వీక్స్కి ఫామ్ అయిపోయింది, ఓకేనా. కార్డియాక్ యాక్టివిటీ అయితే లేదు చూసారా. నెక్స్ట్ వెళ్ళామన్నమాట. మళ్ళీ వెళ్ళినప్పుడు ఇది కార్డియాక్ యాక్టివిటీ అయితే చూపించింది చూడండి. 6 వీక్స్ 1 డేస్కి నాకు కార్డియాక్ యాక్టివిటీ అయితే కనిపించింది అనమాట. ఇది హార్ట్ రేట్ మెజర్ చేస్తారు కదా అది. ఇంకా బేబీ అనమాట చూడండి, ఓకేనా. 12 వీక్స్కి ఎన్టీ స్కాన్కి అయితే రమ్మని చెప్పారు. ఎన్టీ స్కాన్ నేను బయట చేయించుకొని అయితే వెళ్ళాను. ఆర్తి స్కాన్స్ అండ్ ల్యాబ్స్ ఉంటుంది కదా, అక్కడైతే చేయించుకున్నాను అనమాట. స్కాన్ reports అనమాట. నేను 5 టైమ్స్ తీయించుకున్నాను కదా, ఇది ఫస్ట్ నేను చూయించుకున్న హాస్పిటల్లో తీసిన రిపోర్ట్స్ అనమాట. చూడండి, అన్నీ బాగున్నాయి అని అయితే రాశారు చూసారా. వీటి మెజర్మెంట్స్, వీటిని ఏమంటారు వీళ్ళు కొంచెం సెంటీమీటర్స్ వైజ్గా అలా అయితే మెన్షన్ చేశారు, వీక్స్ వైజ్గా మెన్షన్ చేశారు చూడండి. హ్యూమరస్ ఒక్కటే 19 వీక్స్ ఉంది చూసారా. ఫీమర్ బోన్ ఒకటి, హ్యూమరస్ ఒకటి, ఈ రెండు ఒకటే 19 వీక్స్ అని ఉంది చూడండి. మిగిలినవన్నీ నార్మల్గా ఉన్నాయన్నమాట. ఈ 2 బోన్స్ లోగా ఉన్నాయి, అంటే తక్కువగా గ్రో అయి ఉన్నాయి. మీకు లోపల చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇవి లోపల బోన్స్ అవన్నీ తీస్తారు కదా అవన్నమాట.
ఇదిగోండి, ఇదైతే బోన్స్ అనమాట. వాళ్ళకి డౌట్ వచ్చినవి ఇలా అయితే మనకు ఇలా మెజర్ చేస్తామని అయితే నాకు ఇచ్చారనమాట. చూడండి, లాస్ట్లో 20 వీక్స్ బేబీ అనమాట. ప్లాజెంటా, పోస్టీరియర్ ప్లాజెంటా ఉంది, నాజల్ బోన్ ఆబ్సెంట్లో ఉంది. చూడండి, ఫీమర్ హ్యూమరస్ అనేవి తక్కువగా ఉన్నాయి, అంటే లాంగ్ బోన్స్ తక్కువ ఉన్నాయని చెప్పారు. చూసారా? ఇది చెప్పిన తర్వాత మాకు వేరే దగ్గరికి అయితే రాశారని చెప్పాను కదా, అక్కడ కూడా స్కానింగ్ reports అనేవి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఈమె చెప్పిన దాని ప్రకారం ఏంటంటే నాసల్ బోన్ ఆబ్సెంట్లో ఉంది, ఇంకా లాంగ్ బోన్స్ అనేవి షార్ట్గా ఉన్నాయమ్మా, అలా అయితే ఉండకూడదు, అలా ఉంటే బేబీ అనేది కరెక్ట్గా గ్రోత్ అవుతున్నట్టు కాదు అని వేరే దగ్గరికి అయితే రాశారనమాట. అంటే ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకొనిరా, ఏం చెప్తారో చూద్దాము, ఒకవేళ ఇక్కడ సరిగా లేకున్నా అక్కడ మంచిగా చెప్తారేమో చూద్దాం ఒకసారి అని అయితే చెప్పారనమాట. మీకు ఆ reports కూడా చూపిస్తాను, ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది ఇంకొక డయాగ్నోస్టిక్ సెంటర్కి అయితే రాశారనమాట, చూపిస్తాను ఒక్క నిమిషం. చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? ఫీమర్ బోన్స్ అనేవి తక్కువగా ఉన్నాయి, 19 వీక్స్ అని ఉన్నాయి చూసారా, రైట్ లెఫ్ట్ బోత్. ఇది మాత్రమే వీళ్ళు చెప్పిందనమాట. ఇంట్రాయూట్రైన్ ఫీటస్. ఇది ఇంకొక tiffascan report అండి, చూడండి, 21 వీక్స్ అనమాట. కింద చూడండి, nasal bone significantly small nasal bone noted అని రాశారు కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరా రాశారనమాట. ఇంప్రెషన్ అయితే చూడండి ఇక్కడ. ఇదిగోండి, లిమ్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. అది నేచర్ అంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి వస్తుందా, అదైనా ఉండొచ్చు, ఏదైనా డిసీజ్ అదే చెప్పలేం కదా, అది సిగ్నిఫికెన్స్ అని అయితే మెన్షన్ చేశారనమాట. మిగిలినవన్నీ నార్మల్గానే ఉన్నాయి. 15 డేస్ తర్వాత అయితే రమ్మని చెప్పారనమాట. ఓకేనా? చూడండి, ఇవి లాంగ్ బోన్స్ అనమాట. కనిపిస్తుందా? ఇలా మెజర్మెంట్స్ అయితే చూపించారు. ఇవి లాంగ్ బోన్స్. ఇది స్కానింగ్ రిపోర్ట్ అనమాట. ఇదే బాబుది నోస్, మౌత్, చిన్న. ఇదిగోండి, ఇక్కడ అంతా వాడి నాసల్ బోన్స్ అవే మెజర్ చేయడానికే తీసారనమాట మొత్తము. ఇదిగోండి, నేసల్ బోన్ అనేది ఇక్కడ మెజర్ అయితే చేశారు. నెక్స్ట్ ఇదైతే అపోలోలో తీసిందండి. చూడండి, ఇది tiffascan report అనమాట.
ఓకేనా? ఇదిగోండి, మీకు ఇక్కడ అర్థమైపోతుంది, బోన్స్ అనేవి తక్కువ గ్రోత్ అయ్యి చూసారా? టిబియా ఫిబ్యులా అనేది వీళ్ళ గురించి చేశారు చూడండి. నేసల్ బోన్ అన్ఆసిఫైడ్ అని రాశారు చూసారా? మిగిలినవన్నీ నార్మల్గానే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, కిడ్నీస్, బ్లాడర్, ఎవ్రీథింగ్ అయితే వాళ్ళు స్కాన్ చేసి అయితే రాశారు. ఇక్కడ చూడండి, ఇంప్రెషన్లు ఏం రాశారు, intra uterine gestation 22 weeks 2 weeks baby 2 days baby అని అయితే రాశారు కదా. Unossified nasal bone, lower long limbs అనేవి కొంచెం తక్కువ గ్రోత్ అయి ఉన్నాయని అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ పాసిబిలిటీ ఆఫ్ అని అయితే కొన్ని బోన్స్ డిసీజెస్ అయితే మెన్షన్ చేశారు చూసారా? ఇదనమాట. Present option of the anomalies with fish clinical exams has been discussed with, మాతో కూడా డిస్కస్ చేశారనమాట. ఏమనంటే అదే ఉమ్మనీరు తీస్తాం కదా, అదైతే తీస్తామని అయితే మెన్షన్ చేశారు వాళ్ళు. ఇదిగోండి, ఇది బేబీ వర్టిబ్రల్ కాలం అనమాట, అంటే బ్యాక్ బోన్ అంటాం కదా అది. ఇవి లాంగ్ బోన్స్ చూసారా? ఇంకా వాడి నేసల్ బోన్ అనమాట. చూడండి, కార్టిలేజ్ అనేది ఫామ్ అయిపోతుంది నోస్కి, తెలుసు కదా అందరికీ నార్మల్గానే. అది బోన్ కాదండి, కార్టిలేజ్. లోపల ఉండే బోన్స్ అనేవి వాళ్ళకి కనిపిస్తాయి అన్నమాట. ఇది బ్రెయిన్, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. వాడి కాళ్ళు చూడండి, పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో అసలు, నా బంగారు తండ్రి. ఇదిగోండి వాడి నోస్ కనిపిస్తుందా మీకు? ఇదిగోండి అండి, రెయిన్బోకి మనకు కార్డు ఇచ్చేస్తారనమాట ప్రెగ్నెన్సీది. రెయిన్బో రిపోర్ట్స్ ఏం లేవండి నా దగ్గర, ఎందుకంటే నేను ఆరోగ్యశ్రీ చేయించుకున్నాను, అక్కడ తీసేసుకున్నారనమాట. చూసారా, absent of the nasal bone and short femur on medications అయితే రాశారు నాకు. అపోలోలో మాకు ఇలా అయితే చెప్పారు అని అయితే చెప్పాను కదండి. నాకు అపోలోలో ఇలా చెప్పినప్పుడు బోన్స్ డిసీజ్ ఉన్నాయని అయితే మెన్షన్ చేశారు కదా. అప్పుడైతే మా హస్బెండ్ ఏమన్నారంటే, వద్దు ఇంకా, అంటే పుట్టి వాడు బాధపడి మనము బాధపడి ఇలా బతకలేము, వద్దు బేబీని తీయించేసుకుందామని అయితే చెప్పారనమాట. నేనైతే చెప్పాను, ఎలా పుట్టినా నా బిడ్డను నేను పెంచుకుంటాను, మీకేమి అభ్యంతరం లేదు కదా అని అయితే అడిగాను అనమాట. మా హస్బెండ్ ఇంకా ఏడ్చేసాము ఇద్దరిని, ఇంకెలా పుట్టినా బేబీని ఉంచుకుందామని అయితే ఇద్దరు డిసైడ్ అయిన తర్వాత రెయిన్బోకి అయితే వెళ్ళాము. వాళ్ళు పాపం అన్నీ చెక్ చేశారనమాట, అన్నీ చెక్ చేశారు, కార్డు ఇచ్చారు, అంతా చేశారు, మంచిగా అయిందనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, హాస్పిటల్కి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉండదమ్మా, బేబీ ఎలా పుట్టిన మీదే రెస్పాన్సిబిలిటీ అని అయితే చెప్పారనమాట. మెడికేషన్ అయితే ఇచ్చింది మేడము, భావన మేడం అని. ఆ మేడం దగ్గర అయితే చూపించుకున్నాను నేను రెయిన్బోలో.
ఇవే అండి నా tiffascan reports. ఇంకా నేను థర్డ్ మంత్ వరకు తీసుకున్న రిపోర్ట్స్ కూడా పెట్టాను కదా, అవే అనమాట. చెప్పాను కదా ఫస్ట్ శాక్ ఫామ్ అవ్వలేదని, తర్వాత కార్డియాక్ యాక్టివిటీ లేదని, తర్వాత అయితే ఉంది అని మెన్షన్ చేశారని. చూసారు కదా రిపోర్ట్స్ అన్నీ. ఇలా అయితే రిపోర్ట్స్ ఉన్నాయండి. ఒకవేళ మీ ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే మెన్షన్ చేసి పెట్టాను అనమాట నేను. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్ ఉంటే
నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేనైతే మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఓకేనా? Thank you for watching అండి. మీకు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే కొద్దిగైనా నచ్చుంటుంది ఎక్కడ దగ్గర. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకో 10 మెంబర్స్కి రీచ్ అవుతుంది అనమాట. Thank you for watching అండి. Take care of yourself and your kids అండి.